హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఐదున్నర మధ్యలో వస్తుంది. ఇంకా అమ్మ దగ్గరకు వచ్చానమాట. ఇంకా ఎన్నాళ్ళు పెట్టాము అమ్మ, ఒక నెల రోజులు పెట్టి దాచిపెట్టాం అమ్మ. ఇది వెన్న, ఆ వెన్న రెండు మూడు నెలలు పెట్టి దాచిపెట్టి దాచిపెట్టి ఇంకా ఈరోజు బాగా మరిగిచ్చి ఇంకా నెయ్యి చేసింది సువాసన కోసం చెప్పేసి. సువాసన కొంచెం సన్నగా ఉన్న బలంగా ఉంటుంది కదా, అందుకు ఇంకా కాళ్ళకి అను ఒంటికి ఇంకా బలం వచ్చి కొంచెం ఒళ్ళు వచ్చిందని చెప్పేసి సువాసన కోసం అయితే నెయ్యి కాచి ఇంకా రెడీ చేసి పెట్టినమాట. నాకు ఫోన్ చేసి చెప్పిందన్నమాట తీసుకెళ్ళమని. అందుకని ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను మన ఇంటికి, ఇంకా తీసుకుని వెళ్ళాలి. అలానే ఇంకా ఇంట్లో బియ్యం కట్ట అయిపోయింది, బియ్యం కట్ట ఒకటి తీసుకొని ఇంక వెళ్ళిపోదాం, సరేనా? సాసు ఏంటి సంగతులు, ఏం లేవా? వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా రెండు మూడు రోజులు ఒకసారి వర్షం పడతా ఉంది అడప దడప. మన దగ్గర ఉన్న పెట్ట చనిపోయింది మా, ఆ గుడ్లు మరి ఏం చేశాను? ఇంకేం తింటాను రాజు, వద్దులే బావా నాకు తినబుద్ధి కాదు, మన పెట్ట చనిపోయింది అని చెప్పేసరికి మరి బాబీ వాళ్ళు కాదు లేకపోతే మీకని తీసుకోమంటావా? ఇటు తీసుకొచ్చానా? సరేనండి. ఇంకా పెట్ట చనిపోయింది, అయ్యేం పదిహేను గుడ్లు పన్నెండు గుడ్లు పెట్టింది. ఇంకా అవి ఉడకబెట్టుకుని తినొచ్చులే కానీ మనకేం పానం ఒప్పదు, మన కళ్ళ ముందే చనిపోయినా అని ఎడ తింటాంలే కానీ. పాస్టర్ మార్క్ ఇచ్చానా? సరే పాస్టర్ మార్క్ ఎత్తాలి అటైతే. పది చేసుకోమని చెప్పానా? సరేలే ఓకే అండి. ఇంక మరి బయలుదేరదాం పది ఇంటికి. సాసు వస్తావా ఏడుంటావా? ఏడుంటావా? ఉండు మరి, లే నేను వెళ్తున్నా. బియ్యం కూడా తీసుకెళ్తా, ఇంట్లో బియ్యం అయిపోయినాయి, కూరగాయలు తెమ్మంది రాజు. డబ్బాలు రాజు వచ్చినప్పుడు తీసుకునేదిలే. ఏడా ఉండు, నేను మళ్ళీ వస్తా. డాక్టర్ కాడ పోతున్నా, డాక్టర్ దగ్గర పోతే ఇంజక్షన్ పడుతాడు పో. ఓకేనండి, ఇంకా బియ్యం కట్ట తీసుకున్నాను. ఇది స్మాల్ బ్యాగు, ఇంకా టెన్ కేజీస్ ఉండిద్ది, థర్టీ కేజీస్ ఇంకా ఇరవై ఐదు కేజీలు అలా ఉంటాయి అన్నమాట. అంటే మనకి ఏ వస్తాయి ఇతనే కదా, పదిహేను రోజులు నెల ఒక పదిహేను రోజులు వస్తాయి, సరిపోయిద్ది. తర్వాత ఈసారి పెద్ద బస్తా వేసుకొని తెచ్చుకోవచ్చు. రాజకుమార్ అయితే రాజకుమార్ చిన్న బస్తా ఉండేది చాలా వరకు, ఇతనే కా బావా సరిపోద్దని. సరే తీసుకెళ్దాం పదండి. ఇదే షాపు. ఇదిగో మీ అత్తమ్మ పంపించింది.
ఏంటిది?
ఏంటిదో చెప్పు.
నాకేం తెలుసా?
సువాసన కోసం నెయ్యి.
నెయ్యా? అత్తమా?
మన రో మొన్న నెల రోజులు పెట్టి స్టోర్ చేసిందంట. అదేమంటారు,
ఫ్రిడ్జ్ కదా.
అదే వెన్న జున్ను అంటారు కదా,
పాలు పోసుకొచ్చుకుంటా మేగడే
మేగడ, అదే స్టోర్ చేస్తే ఈరోజు కాగబెట్టిందంట. సువాసనకి సాయంత్రం
మంచి వాసన వస్తుంది. ఎన్నైనా మనం ఇంట్లో చేసుకున్న నెయ్యే బాగుండిద్దండి. కొట్టల్లో డబ్బాలు కొనుక్కొచ్చుకునే కాడికి.
ఏడ నుంచి పోయేస్తున్నావు నువ్వు?
వాసన దగ్గర మొన్న మహేంద్ర పెళ్ళప్పుడు భోజనం
సరేగానే మన మన పెట్ట చనిపోయింది కదా, వాటి గుడ్లు ఉన్నాయి కదా, పాస్టమ్మలకి వాళ్ళ కోళ్ళు ఉన్నాయి కదా, దాంట్లో పదిగేసుకుంటారు.
పదిగేచ్చట.
పదిగేసుకోవచ్చు, ఏం కాదు.
సరే
బ్యాగ్ తీసుకొచ్చాను, రైస్ బ్యాగ్.
తీసుకుని అన్నం వండుతా.
సరే లైట్ సువాసన ఏది?
మా నాయనమ్మ తీసుకెళ్ళింది.
తలుది తలుది బ్యాగ్ పెట్టేది. బ్యాగు కింద పెట్టకాకు, నిమ్మ ఎక్కి పాడైపోయింది.
మంచి వాసన వస్తుందో. నేను కూడా తినొచ్చు కదా.
తినొచ్చు నువ్వు కూడా. సువాసనకి పప్పులో గట్టి పప్పు ఎప్పుడైనా చేస్తావు కదా, అప్పుడు కలిపెట్టు, బాగా తినిద్ది, సరేనా?
సరే.
ఈసారి మనం కూడా పాలు పంపించుకుంటున్నాం కదా, తీసుకోరాజీ.
మన ఫ్రిడ్జ్ లేదుగా, స్టోర్ చేసినా కానీ వాసన వస్తుంది నా రెండు మూడు రోజులకి.
ఫ్రిడ్జ్ లేకపోతే నిలబడదా? సరేలే మరి చేసేదేమో.
ఫ్రిడ్జ్ ఉంటే అది పాడవదు.
సరే మరి తొందరగా. మరి ఏం కూర వండుతున్నావు?
గోంగూర ఉంది.
గోంగూర చేప వండుతావా? త్వరగానే మరి.
సరే మరి నేను టమాటాలు తెచ్చుకుంటా.
రాజీ కూరగాయలు తీసుకొచ్చావా?
తీసుకొచ్చాను బాబా.
మరేం చేపల కూర, ఎండు చేపల గోంగూర వండుతాను చెప్పావు కదా, ఎందుకని?
వండట్లేదు మనకి, ఇంకా కూర వండుదామని చెప్పేసి ఇంకా అన్నీ తెచ్చుకున్నాను. తెచ్చుకునే లేకే పాస్టర్ గారు అయితే పచ్చి చేపల ముక్కలు ఉన్నాయంట.
ఎక్కడి వాళ్ళకి తెచ్చుకున్నారా?
మార్నింగ్ తెచ్చుకున్నారు. తెచ్చుకుంటే ఇంకా ఈ పూట వండాలని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఇంక ఈ పూట వండుకున్నా కానీ ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతున్నాయి కదా, ఇంక మేము ఎవరు తినన్నాయి రాజీ, ఫ్రై అని చేసుకోండి అని చెప్పేసి ఫాస్టింగ్ గారు ఇంకా చేప ముక్కలు పంపించింది. ఇంకా అవైతే ఇంక ఫ్రై చేస్తున్నా. అదిగో ఒక ముక్క అయితే ఇంకా ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను.
అదే స్మెల్ చూడకుండా ఇంకా లాక్కొచ్చింది కానీ బండి దగ్గరికి.
అలా చేసుకోవాలి మొత్తం ఫ్రై.
సరే ఫ్రై చేసి తిందాం మరి.
సరే బావా.
సరేనండి, ఇంక రాజకుమారి అయితే వేడి వేడి అన్నం అయితే వేసుకొచ్చింది. దాంట్లోకి వచ్చేసి మళ్ళీ చింతకాయ పచ్చడి, అంటే ఎండు మిరగాయలతో నూరిందన్నమాట. తర్వాత వచ్చేసి పప్పు ఇంకా సువాసిని కోసం చేసిందన్నమాట. ఇంకా సువాసినికి అయితే ఇంకా నెయ్యి వేసి కలిపిచ్చేసాను, ఒక ముద్ద పెట్టాను దాంట్లో తింటా ఉంది. రాజీ ఆ నెయ్యి తీసి దీంట్లో మళ్ళీ సువాసినికి ఒక ముద్ద కలిపి పెడతాను. మళ్ళీ తిన్న మాటలు ఇంకా ఇంకో ముద్ద తినిద్ది.
సరే బావా.
నెయ్యి మాత్రం చాలా బాగుందండి, సరిపెద్దలే. పప్పు మూత జాగ్రత్త పెట్టు, సువాసినికి వాడుకో.
సరే.
సుహాసిని కోసం టమాటా పప్పు అండి. అమ్మా నీకే నానా? సరేనండి. ఇంకా నూనె నెయ్యి మాత్రం వేడి అన్నం వేస్తే ఇంకా వాసన మాత్రం భలే ఉంది, గుమాయిస్తా. ఇంకా సువాసన తినిద్ది. కొంచెం పలసం కలిపితే సరిపోద్దిలే, నెయ్యి ఎక్కువ ఏం కాదు. ఇదిగోనమ్మా అద్దగ్గా తిను. ఈ పీసులు తీసేస్తున్నా కానీ తినమా. కొంచెం దీంట్లో పచ్చడి వేసుకొని తింటే అబ్బా నోట్లో అయితే లాలాజలం నాట్యం ఆడేస్తుందండి నాకైతే. ఇంకా రాజకుమార్ కూడా చూస్తుంది కదా, రాజకుమార్ ఒక ముద్ద తినిపిద్దాం. ఎట్టుంది? చాలా బాగుంది కదా. సరే ఇంకా త్వరగా భోజనం చేసేసి ప్రార్థనకి వెళ్ళిపోదాం మరి, ఓకేనా?
సరే బావ.
సువాసన కూడా భోజనం చేస్తుందిగా, తిన్నానా?
హాయ్ అండి, ఈరోజు అయితే ఇంకా రేపు బావ ఎనకుండా వెళ్తున్నాడు, ఇంకా అందుకని చెప్పేసి పచ్చళ్ళు మొత్తం అయితే ప్యాకింగ్ చేస్తున్నానండి. మన సబ్స్క్రైబర్లు మొత్తం అయితే ఇంకా అడిగారు కదా, అందుకని చెప్పేసి మొన్న సండే రోజు అయితే ఈ చికెన్ పచ్చడి అయితే పెట్టాము. చాలా బాగుంది టేస్టీగా అయితే. ఇంకా అన్నీ ఇంకా శనగ నూనె, ఇంకా నిమ్మకాయలు, కారం అది కొట్టలు కొనుక్కొచ్చింది కూడా కాదండి, మనం ఇండైరెక్ట్గా మనం పట్టించిన కారమేను. చాలా టేస్టీగా ఉంది. ఇంకా చికెన్ పచ్చడితో పాటు ఇంకా ఆవకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, పండుమిరగాయల పచ్చడి, ఇంకా అన్ని అయితే మన దగ్గర ఇంకా అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా రేపు అయితే బాగా వెనకుండా వెళ్ళి ఇంకా మన సబ్స్క్రైబర్లకు అయితే ఇవ్వడానికి డిటీసీ ద్వారా, కొరియర్ ద్వారా అయితే పంపించడానికి అయితే మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నాం.
ఆల్ ఇండియా అయితే కొరియర్ అయితే పంపిస్తామండి. మా దగ్గర ఇంకా వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే ఉండే. ఇంకా స్క్రీన్ మీద స్క్రీన్ మీద నెంబర్ అయితే బ్లింక్ అవుతూ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
రేపు పంపించాలని చెప్పేసి ఇంకా పికిల్ అయితే ప్యాకింగ్ చేసుకొని ఇంకా వెయిట్ మిషన్ అలా నీట్ మిషన్తో ఇంకా ప్యాక్ చేస్తానన్నమాట. స్క్రీన్ మీ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి.
అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.